Hello అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు నేను కొర్రలతో ఉప్మా చేస్తున్నానండి. ఇదంటే చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కొర్రలు, అరికలు, సామలు, సజ్జలు ఇలా చాలా రకాల మిల్లెట్స్ ఉన్నాయండి. దేంతో చేసుకున్నా కానీ మనం రైస్ కంటే ఎక్కువ ఇది తింటేనే బెస్ట్ అంటున్నారు ఇప్పుడు కదా ఎవరైనా ప్రతి ఒక్కరూ. ఇంకా మేమైతే ఇట్లా ఇట్లా దొరుకుతాయి, నాలుగు కేజీల ప్యాకెట్ ఆర్డర్ చేసాము. ఈ కొరియా కొర్రలండి ఇవి, కొరియాలో ఉండేటివి. మన ఇండియా కొర్రలతో పోలిస్తే ఇవి కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఇవి కొంచెం మెత్తగా కూడా ఉంటాయి. మనమైతే కొంచెం గట్టిగా ఉంటాయి, ఇవి కొంచెం మెత్తగా ఉంటాయి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయి. అసలు మనం ఇంకెక్కడా కానీ ఏమన్నా ఉందా మట్టి పిల్లలు అని ఏరడం కూడా అవసరం లేదండి. చాలా నీట్గా అంటే నీట్గా వచ్చాయి. ఇంకా నేను ఒకటిన్నర కప్పు కొర్రలు తీసుకొని బాగా కలర్ మారి చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకున్నాను. అది పక్కన తీసి పెట్టేసి ఇంకా పెనం పెట్టి ఆయిల్ వేసేసి తాలింపు గింజలు వేసాను. జీలకర్ర, ఆవాలు, కందిపప్పు, ఉద్దిబ్యాళ్ళు, కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటి వేసి అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకొని నాలుగు పచ్చిమిర్చి వేసాను. శుభ్రంగా కడిగి పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న లాంగ్ బీన్స్ వేసానండి. నా మాకు ఇప్పుడు షార్ట్ బీన్స్ దొరకలేదు అని లాంగ్ బీన్స్ వేసాను. ఇంకా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసాను. మీరు క్యారెట్ ఏదైనా కూరగాయలు ఏముంటే అవి వేసుకోవచ్చు, లేదంటే లేకున్నా అయినా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఇంకా నేను ఉన్నాయనేసి వేసాను, టేస్ట్ బాగుంటుంది వేస్తే అనేసి. ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకుని ఒక టమోటా వేసేసి కొంచెం ఫ్రై అయితే దాంట్లోనే రుచికి సరిపడ సాల్టు, కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సిమ్లో పెట్టి అలా ఒక రెండు నిమిషాలు వదిలేస్తే కనుక అంతా బాగా ఈవెన్గా ఫ్రై అయిపోతుంది. మీకు ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ ఉండాలా, పొడిగా ఉండాలా, లేదంటే ముద్దగా ఉండాలా అనేది చూసుకొని దాని కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. పొడిగా ఉండాలి అంటే కనుక ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ వేయాలి. లేదు మాకు ముద్దగా కావాలి అనుకుంటే ఒక కప్పుకి నాలుగు కప్పుల వాటర్ వేస్తే సరిపోతుందండి. ఇది కొర్రలు కొంచెం టైమే పడుతుంది ఉడకడానికి, కాబట్టి సిమ్ సిమ్లోనే పెట్టి ఉడకపెడితే కనుక బాగా ఉడుకుతుంది ఈ కొర్రలు. నాకు పొడి పొడిలాడుతూ కావాలనేసి నేను మూడు కప్పులు వాటర్ వేసాను ఒక కప్పు కొర్రలకి. ఇంకా అంతా ఈ కొర్రలు వాటర్ అంతా కాగిపోయిన తర్వాత ఎసురు ఇంకా కొర్రలు వేసేసి కలిపేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేశాను. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అట్లా చేస్తే ఇది కొంచెం లేటుగానే ఉడుకుతూ ఉంటుంది. ఇంకా అప్పుడప్పుడు అట్లా మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. మూత తీసి కలుపుతూ ఉంటే అది అంతే రెడీ అయిపోతుంది. ఈ ఉప్మాలోకి శనగ్గింజల చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, చికెన్ కర్రీ కానీ ఏది వేసుకున్నా కానీ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే శనగ్గింజల చట్నీ అంటామండి, పల్లీలు అట్లంతా ఏమనము, శనగ్గింజలనే పిలుస్తాము. ఇంకా చూడండి ఉప్మా ఇక్కడ పొడి పొడిలాడుతూ రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా తింటుంటే అయితే చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ ఉప్మా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.